జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యవేత్తల కలహాలు కోతు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోని శాశ్వత పరిష్కారం చేయబడింది సురేష్ శ్రీమన్నారాయణ అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆశాచ్యుల దగ్గర పంతుల గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినట్టు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఏది పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటాయి అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాడిబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడిబిలిటీ ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదిగటానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే అంటే గనక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వాడికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక అయితే మనకి ద్వాదశాసుల్లో ఒకటైనటువంటిది ఏంటంటే రుచిక రాశి ఈ రుచిక రాశి వారికి కుజు దోషం ఎలా ఉంటుంది ఈ కుజులకు సంబంధించినటువంటి లోపాలు ఏంటి అసలు కుజుడు ఏ స్థానంలో ఏమవుతుంది ఒకసారి పరిశీలిద్దాం అయితే నా ఒక పరిజ్ఞాన ప్రకారంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా కుజునికి సంబంధించినటువంటి అశుభ దృష్టి అనేది ఈ యొక్క వృచ్చిక రాశి మీద పడదు ఎందుకు అంటారేమో వృత్తిక రాశి మీద కుజుడికి సంబంధించి ఎందుకు పడదంటే కేతువుకి సంబంధించినది కేతువుకి కుజుడికి అనుసంధానం బాగుంటుంది వారిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ బాండింగ్ బాగుంటుంది అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి వృచ్చిక రాశిలో పుట్టినటువంటి వారికి ఏ రాశిలో పుట్టిన వారైనా సరే పెళ్లి చేసుకోవచ్చు ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఎందుకంటే వారు అన్ని రకాలు కూడా వారికి తెలుసు ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో ఎలా ఉండాలి ఏ గ్రహ శోభ వారు వారి మీద ఎక్కువగా బాధించదు అందుకొని వారికి శాలి అంటారు రాజకీయ నాయకుల్లో అనుభవాలు ఉన్నవారు వారు సలహాలు ఇస్తూ ఉంటారు అలానే ఇక్కడ మనకి ఈ యొక్క రుచికి రాసేవారు సలహాదారుడుగా ఉంటారు కుజుడు బాగా లాభ స్థానంలో ఉంటే వారికి అలానే ఈ కుజుని యొక్క శోభ వారికి తగ్గుతుంది అంటే గనక కుజుడు స్వస్థానంలో ఉండడం రెండు నాలుగు ఆరో స్థానంలో ఉండడం దాని వలన అదో స్థానంలో కుజులు ఉన్న కూడా వారికి కొంతమేర అశుభం అని చెప్పొచ్చు ఎలాగా వారికి గ్రంథాలు ఎక్కువగా ఉంటాయి యాక్సిడెంట్లు అయ్యేలా ఉంటది అలానే కుజులకు సంబంధించిన ఏదైనా ఉంటే గనక ఫ్లైట్ కి సంబంధించినటువంటి జాబులు రావడం ఎప్పుడు ఎయిర్ ఫోర్స్ మిలిటరీ లాంటి పోలీసు లాంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ లాంటి వాటిలో ప్రయత్నాలు చేసుకోవచ్చు రుచికి రాసేవారు ఇక్కడ కుజుడు బలంగా ఉంటే గనక ఈ కుజుడు బలంగా ఉండాలంటే ఏ స్థానంలో కుజుడు ఉండాలి గోచార ప్రకారంగా మూడు ఆరు అలాంటి తొమ్మిదో స్థానంలో కుజుడు ఉంది ఆ కుజుడికి తగ్గట్టుగా నాలుగు రెండు రెండో నాలుగు రెండు ఒకటో స్థానంలో కనుక ఏంటంటే ఒకటి అంటే స్వస్థానం కనుక రవి భగవానుడు గాని గురువు గారి ఉంటూ అలానే తొమ్మిది రెండు మూడో స్థానాల్లో కనుక బుధుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు పైలెట్ గానో ఎయిర్ ఫోర్స్ లోనో మిలిటరీలోనో నావీలోనో లేకపోతే కనుక సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఖచ్చితంగా మీరు సెటిల్ అవుతారు ఇది రాసి పెట్టుకోండి మీ గోచార ప్రకారంగా అలా లేదా మీకు వేరే గ్రహాలు కూడా బాధిస్తున్నాయా అయితే మీకు చింతలు చికాకులు తప్పదు ఏ విషయం కన్నా వెళ్ళండి ఎక్కడ ఊపిరి మీకు ఒకసారి పని ఒకటి రెండు సార్లు చేయాల్సిందే ఏదైనా ఫాస్ట్ గా వెళ్ళాలి రేపటి రోజు నాకు పని కావాలని చెప్పి ముందుగా మూర్ఖంగా చేసినా కూడా అది రెండు రోజులు పడుతుంది ఎందుకంటే అది కుజుని యొక్క లోపం దీని తగ్గట్టుగా పూర్వీకుడు శాపాలు పూర్వీరు దోషాలు ఏమైనా బాధిస్తూ ఉంటాయి అవన్నీ కూడా కోలు కుజుడు ఏం చేస్తాడు అంటే వాళ్ళందరూ తీసుకొచ్చుకుంటాడు వాళ్ళని తీసుకొచ్చుకొని కూర్చుంటారు అనమాట అలాగా స్థిర స్థాయిలో వేసుకుని కూర్చుంటారు మీకు చివరి పరిహారం కూడా నేను ఇస్తాను ఆ కుజుని యొక్క దోషం పోయడానికి అలానే మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు కూడా కుజుడు అనేది మీకు పదో స్థానంలో ఉంటారు ఆ తర్వాత మీకు కుజుడు పదకొండవ స్థానంలో ఒక పదకొండో స్థానంలో కుజుడు ఉన్నాడు పన్నెండో స్థానంలో మీకు కుజుడు వస్తారు కాబట్టి ఈ పన్నెండో స్థానంలో కుజుడు వల్ల ఏమవుతుందంటే నష్టం అవుతుంది ఎలాంటి నష్టం అవుతుంది ఇప్పుడు ఇప్పుడు మీరు మిలిటరీ కానీ మనం అనుకున్నటువంటి ఎయిర్ ఫోర్స్ లాంటి వాటిలోకి వెళ్ళారనుకోండి ఖచ్చితంగా ఇప్పుడు మీకు నష్టం అయింది కాబట్టి అలాంటి ప్రయత్నాలు అయితే ఏం చేయొద్దు విదేశానికి వెళ్ళాలనుకుంటే కనుక సెప్టెంబర్ పదమూడో తారీఖు లోపు రెండు వేల ఇరవై సంవత్సరం లోపుగానే మీరు ప్రయత్నం చేయండి ఆ విధంగా మీకు ప్రతిపాదన బాగుంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు ఇంకా మీకు కుదురు బాధిస్తున్నారు అంటే కనుక పెళ్లి లేటుగా అవటం అలానే నిజర్లో బాంబులు రావటం భయపడటం చెడు చెడు ప్రయత్నాలు కూడా మేమే జరగటం చెడు చిన్న ప్రయత్నాల ద్వారా కూడా బిశు లాంటి బాగా జరగడం లాంటి సిమ్టమ్స్ మీకు ఉన్నాయా మీకు ఖచ్చితంగా కుజుడు బాధిస్తున్నాడని అర్థం మీరందరూ కూడా ఈ యొక్క కుజునికి శాంతి హోమాలు శాంతి పూజలు కాకుండా ఆ కుజునికి సంబంధించిన నవకహ తిరగడం కానివ్వండి ఆ కుజునికి సంబంధించిన దోషాలకి పరిహారాలు తగ్గట్టుగా వారికి దానాలు కూడా ఉంటాయి జపాలు దానాలు అంటే కుజుని జపం చేయొచ్చు కుజుని దానం ఇవ్వచ్చు ఆ దానం ఇవ్వాలంటే కనుక కందులు మినుములు ఇలాంటి కుజుని సంబంధించినటువంటి ధానం ఏముంటుంది అలానే రావికి సంబంధించిన రావి పాత్రలో కందులు పోసి కంది కందిపప్పు ఇవ్వటము గోధుమ లాంటివి ఇస్తే కదా ఆ కుజుని దోషం పోతుంది మీకు ప్రత్యేకించడం ఇది అలా మనకి ఇంకా కుజు దోషం బాధిస్తుంది అంటే కనుక కొన్ని పరిహారాలు ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మనం మాట్లాడుకున్నట్టే కనుక ఈ పరిహారాలు చేస్తుంది రుచికి రాసే వారికి మరికొంత అదృష్టం అయితే రావచ్చు సెప్టెంబర్ పదమూడో తారీఖు తర్వాత కూడా పెళ్లి చేసుకునే అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ మర ప్రయత్నం అయితే మీరు చేసుకుంటే అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుసవర్ణంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి ఆ దోషం రావచ్చు ఆ పరిహార మీద ఏంటంటే గనక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల గ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్పదోషం నాగదోషం కుజదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీక శాతం పూర్వీక దోషం అలాంటి శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇథ్నాటిజం చేతబరి ఇలాంటి భాగముఖి భానుమతి విద్యు లాంటివి జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది రోగాలు ఉన్న దిష్టి దోషాలను కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా ప్రతాపించలేకపోతుంది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే గనక ఈ యొక్క దోషాలను కూడా పటాపంచలేకపోతాయి దాంతో పాటు ఈ యొక్క కుజి దోషం ఉన్న వారు ఏం చేయాలంటే గనక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో గులవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆర్ తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే నేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీప ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల ఒక గ్రహం అయినటువంటి ఉంటారు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయనా నాకేం తెలియదు నా కుజులంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షణ చేయండి ఓ కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏది మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే సోమవారం పోయండి మరొక ఏమిటి మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అందరికీ మనకి పచారీ షాపుల్లో పూజ సమర్గ షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతి నిత్యం కూడా నాకున్నటువంటి గ్రహ గ్రహత్వ దోషాలన్నిటితో పాటు దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక నాకు దోష సింటమ్స్ ఉన్నాయి అనుకున్న వారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పాలిటి నీటిలో కాని పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు దశక దొరుకుతాయి మనకి ఆ దశగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు మరొకరేమిటి అలానే ఈ దోషం బాధిస్తుందన్న వారు ఏ పనులు ముందుకు వెళ్ళలేదన్న వారు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే పెప్పర్ అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీక కార్తీక దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడకుండా ఒక రెండు లెవన్ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజుని సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృష్టం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది తటాపంచి వేసి మీకు అంతా దృశ్యం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మీరు ప్రయత్నం చెప్పి ఈ రాసులు వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక ఈ కుజులు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటి అనే కనుక మీకు ఎక్కడైనా ఓళ్ళల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిల్ బాగా పెరిగిపోయింది కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు గాని ఒక వేప చెట్టు గాని లేకుంటే ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారు ఎలా ఉండాలి అంటే కనుక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటామో నేను ఫైఫైడ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరు హైట్ తప్పితే వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనవేలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిచినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ కుజుదోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వారు పెళ్ళవుతుంది భార్య పట్ల పెళ్ళే విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మ మక్క కానీ బాదం మగ్గ కానీ ఒక టీ స్పూను తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లు అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేదాలి సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులో గనక ఈ పాలు చుట్టూ తిరుగుతూ చెట్టుని తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెంబులు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తులేసి మట్టి ప్రమిదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం కుజదోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి కుజుదోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపియడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు ఆస్తమాలైన సమస్యలు బెడ్ నీటి సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుటిదోషం నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృష్టవంతులని కోరుకుంటా ఉన్నారు జయ శ్రీమనారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పట్ట బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ తాగడింది ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలమోతుంది నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరితో పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కారం మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు వాళ్ళు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా అర్థం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రమ నాడ ఇది గుర్రపునాడ అంటది ఇది అందరికి తెలిసిందే గుర్రమ నాడ ఇది గుర్రముని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆలు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు అన్న మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చెప్పులా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడా అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టితే సింహ ద్వారా లోపల వైపున బయట వైపున ఈ నాడాన్ని కనుక ఇట్లా ఇవిషోప్ లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసిన ఆ శత్రుపాత ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి ఈ మధ్యలో ఎక్కువైపోయినారు అయితే ఊటనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మనం నేర్చుకుని అనవలలో మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ రెండు మన గడప దొట్ట తొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రచారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసంట గుర్రపు ఆడ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే గనక కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంపాదించవచ్చు అలానే గుర్రపునాడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంపాదించవచ్చు జయ శివ నారాయణ